మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు కొన్ని మాటలు తీసుకొని మీ ఎద్దుకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మన కుటుంబాలు చేసిన మేలును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఊపిరిని, జీవాన్ని, మంచి ఆరోగ్యంను దయచేసిన దేవుడికి, మన ప్రభు మన రక్షకుడు యేసయ్య పరిశుద్ధ నామములో పరలోకమందున్న మన దేవునికి కృతజ్ఞత స్తుతి ఆరాధన సమర్పించుకుంటూ చెమ్మగలిగిన దేవుని పిల్లరా, ఏ మాటల చేత అయితే దేవుడు ఈరోజు మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడు, ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేయగలిగితే యోబు గ్రంథం 37వ అధ్యాయం 5వ వచనంలో రాయబడింది. దేవుని పిల్లారా, దేవుడు ఆశ్చర్య కార్యములు ఉరుములు ధ్వనియు అని రాయబడి మనము గ్రహింపలేము అని గొప్ప కార్యములు ఆయన చేయును. అంటే దేవుడు ఆశ్చర్య కార్యములు ఉరుములు ధ్వని చేయును, మనము గ్రహింపలేము. గొప్ప కార్యములు అంటే మనము గ్రహింపలేని గొప్ప కార్యములు ఎవరు చేయగలరంటే దేవుడే చేయగలరు. గొప్ప కార్యములు మనం చేయలేము. ఏమంటే మనము గ్రహింపలేని గొప్ప కార్యములు ఎవరు చేయగలరంటే దేవుడే చేయగలరు. మనం ఏమని అనుకుంటాము, ఇది మన వల్ల కాదు, డాక్టర్ల వల్ల కాదు, ఎవరి వల్ల కాదని చేతులు కడిగేసుకుంటాం దేవుని పిల్లరా. కానీ మనం గ్రహింపలేని ఆశ్చర్య కార్యములు ఎవరు చేయగలరంటే దేవుడే చేయగలడు. ఆ బిడ్డను లేపగలడు, మన చేతుల్లో పెట్టగలడు. ఆ బిడ్డను లేపగలడు, ఇంటికి నడిపించగలడు. ఆ బిడ్డను లేపగలడు, ఆయుష్కాలం ఇవ్వగలడు. మన జీవితంలో కూడా మనకు దక్కవ ఇంక పోయినాయి అనుకున్నవి కూడా తీసుకొచ్చి మన ముందు నిలబెట్టి మనకి ఇవ్వగలిగిన సమర్థుడు, మనం గ్రహింపలేని ఆశ్చర్యకార్యములు చేయగలిగిన వాడంటే ఎవరు అంటే జీవము కలిగిన యెహోవే. కనుక ఆ ఆశ్చర్యకార్యములు మనం అనుభవించేవారుగా ఉండటానికి అవకాశం ఉండేవారిగా మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ ఆశ్చర్య కార్యములు మేము గ్రహింపలేము నా తండ్రి. మా వెనక ముందు మేము వెళుతున్న ప్రదేశాల్లో సమస్తమును మాకు సిద్ధపరిచి సంతోషము ఆనందము కలుగు చేసే దేవుడువై ఉన్నావు తండ్రి. అట్టి దేవుడుగా నువ్వు మాకు దొరికినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటూ నా తండ్రి. ఎంతమంది జీవితాలైతే ఒక ఆశ్చర్యకార్యములు అద్భుతాలు చూడలేక చీకటిలో మగ్గుతూ బాధపడుతున్నారు, అట్టివారి జీవితంలో వాళ్ళు గ్రహింపలేని ఆశ్చర్యకార్యములు చేసి మీరు సంతోషపెట్టమని అడుగుతూ తండ్రి నైనా, అయ్యా అట్టి భాగ్యముని బిడ్డలకి మనం అడుగుతూనైనా, ఇదిగో తండ్రి, ఉద్యోగాల నిమిత్తం, వ్యాపారాల నిమిత్తం, చదువుల నిమిత్తం, చేతి పనుల నిమిత్తం పొట్ట చేత పట్టుకొని పరుగులెడుతున్న నీ బిడ్డలకు రాకపోకలో కృప చూపి ఆరోగ్యమును దయచేసి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసి పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.